తిరుపతి జిల్లా కోట మండలం కోట పంచాయతీ పరిధిలో ఉన్న శ్రీ లక్ష్మమ్మ గిరిజన కాలనీలలో గిరిజనులు అనుమతి లేకుండా ఎలాంటి ప్రభుత్వ కార్యకలాపాలు నిర్వహించవద్దంటూ అధికార పార్టీ నాయకులకు కాలనీవాసులు సూచించారు.
కాలనీవాసుల సంక్షేమం కోసం నాడు దివంగత నేతలు నల్లపురెడ్డి సోదరులు చంద్రశేఖర్, శ్రీనివాసరెడ్డి, గోపాల్ రెడ్డి, సుబ్బారెడ్డి కృషితో నల్లపురెడ్డి శ్రీ లక్ష్మమ్మ పేరుతో కమ్యూనిటీ భవనాన్ని నిర్మించారన్నారు. అయితే ఇటీవల కాలంలో కమ్యూనిటీ భవనం మరమ్మతుల పేరుతో ఓ ప్రైవేట్ బ్యాంకు నిర్వాహకులు తమ ఆధీనంలోకి తీసుకోవాలని ప్రయత్నాలు చేసినట్లుగా గిరిజనులు గుర్తు చేశారు. నాడు ఆ ప్రయత్నాన్ని తాము అడ్డుకున్నామని, ప్రస్తుతం ఖాళీగా ఉన్న అదే భవనాన్ని ప్రస్తుత అధికార పార్టీ నాయకులు అండదండలతో అదే ప్రైవేట్ బ్యాంకు నిర్వాహకులు ఆక్రమించేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయన్నారు. అందులో భాగంగా నవంబర్ 3వ తేదీ ఆ భవనాన్ని ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు చెప్పారు. అలాంటి సన్నాహాలను తాము అడ్డుకుంటున్నామన్నారు. తమ కాలనీ వాసుల ప్రమేయం లేకుండా తమ ఆస్తులను ఆక్రమించుకోవాలని చూస్తే తామంతా కలిసికట్టుగా పోరాటానికి సిద్ధమవుతామని సూచించారు. అలాగే గిరిజనులు చేపలు విక్రయించుకునేందుకు కేటాయించిన స్థలంలో గదులు నిర్మించవద్దని, ప్లాట్ఫామ్ నిర్మిస్తే తాము చేపలు విక్రయించుకొని జీవనం సాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
సుబ్బారెడ్డి గారి దగ్గరుండి కట్టించింది ఇది, నల్లపరెడ్డి సుబ్బారెడ్డి గారు.
రేపు వచ్చే ఎలక్షన్ 500 ఓట్లు ఉన్నాయి కాలనీలో. 500 ఓట్లు ఉన్నాయి, 2 ఓట్లు.